హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేయడానికి మీ ముందుకు వచ్చానంటే, కార్తీక దీపం సీరియల్లో వంటలక్క ఉంది కదండి, దీప, తను చేస్తుంది కదండి ఉప్మా బిర్యానీ. నేను కూడా ఈరోజు చేస్తున్నాను ఉప్మా బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇదిగోండి ఒకసారి చూద్దాం దీనికి కావాల్సినవి ఏంటనేది. ఉప్మా బిర్యానీ కావాల్సినవి పోపు సరుకులు. ఇదిగోండి అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, జీడిపప్పు, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి ఇవి బిర్యానీ సరుకులు అండి. ఇంకా కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్, సాల్ట్. ఇదిగోండి ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను నేను. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు వాటరే సరిపోతుందండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. చూద్దామండి, ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, ఇలా అయిపోతుంది నెయ్యి. కొంచెం వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం వేద్దామండి. చూద్దామండి, ఇదిగోండి పోపు సరుకులు వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి టమాటా ముక్కలు, అవి ఫ్రై అవుతూ ఉంటాయి. చూద్దామండి. ఒక నిమిషం మూత పెట్టుకుని మళ్ళీ చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి. జీడిపప్పు కూడా కొంచెం కలర్ఫుల్గా ఫ్రై అయింది చూడండి. సారీ, మీకు చెప్పడం మర్చిపోయాను. లైట్గా పసుపు వేసుకుందామండి. మీకు చెప్పడం మర్చిపోయాను నేనేమనుకోకండి. పాప పడుకుంది, లెగ్సిపోతుందేమని కంగారు కంగారుగా చేస్తున్నానండి. కొంచెం లైట్గా అండి, కలర్ కనిపించడం కోసం, కలర్ కోసం. అయిపోయిందండి. చూడండి, ఫ్రై అయిపోయింది బాగా. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. చూడండి, సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. తర్వాత మళ్ళీ చూద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, చూడండి ఉప్మా రవ్వ వేసేస్తున్నాను. ఇదిగోండి రవ్వ.
కొంచెం మంట సిమ్ పెట్టుకుందాం. చూడండి ఎంత బాగుందో, ఈజీగా తొందరగా అయిపోతుందండి. చూడండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. చూడండి, ఉప్మా బిర్యానీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చూద్దామండి. స్పూన్ తీసుకుని ఒకసారి టేస్ట్ చూద్దామండి. చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఉప్మా బిర్యానీ చాలా వేడిగా ఉంది బాగా. చాలా అంటే చాలా బాగున్నదండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ప్లీజ్ అండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మరి ఒక కొత్త వంటతో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.